BCCI కార్యదర్శి జైషా అంతర్జాతీయ క్రికెట్ మండలి చైర్మన్గా నియమితులైన విషయం తెలిసిందే. దీంతో ఇప్పుడు BCCI కార్యదర్శిగా ఎవరిని నియమించాలని చర్చ జరుగుతోంది. మరోవైపు ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న షా స్థానంలో కొత్తగా ఎవరు వస్తారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఐసీసీ చైర్మన్గా నియమితులైన జైషా ఈ రెండు బాధ్యతల నుంచి వైదొలగాల్సి ఉంటుంది. ఏసీసీ చైర్మన్ రేసులో Pak cricket board chairman Mohsin Naqvi ముందున్నారు. ఆయనే ఈ పదవిలో నియమితులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన వెల్లడి కానున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏసీసీ ఈ ఏడాది చివరిలో భేటీ కానుంది. ఆ సమయంలో నఖ్వీని తదుపరి అధ్యక్షుడిగా ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయి. అతడు ఆ పదవిలో 2 ఏళ్ల పాటు కొనసాగనున్నారు అని PTI వార్తా సంస్థ తన నివేదికలో పేర్కొంది. ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్ గా జైషా పలు కీలక నిర్ణయాలు తీసుకున్న విషయం తెలిసిందే. జైషా హయాంలోనే పాకిస్తాన్లో జరగాల్సిన ఆసియా కప్ ను హైబ్రిడ్ మోడల్లో నిర్వహించారు. భారత ఆటగాళ్లు పాక్కు రారని తేల్చి చెప్పి టీమిండియా ఆడాల్సిన మ్యాచ్లను శ్రీలంకకు తరలించిన విషయం తెలిసిందే. ఇక ఐసీసీ కొత్త చైర్మన్ గా జైషా ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం తెలిసిందే. BCCI కార్యదర్శిగా ఉన్న ఆయన డిసెంబర్ 1 నుంచి చైర్మన్ గా కొత్త బాధ్యతలు స్వీకరించనున్నారు. 2 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. ఐసీసీ చైర్మన్ గా ఎన్నికైన అతిపిన్న వయస్కుడిగా జైషా గుర్తింపు దక్కించుకున్నాడు. చివరగా భారత్ నుంచి శశాంక్ మనోహర్ 2015-2020 మధ్య ఈ పదవిలో ఉన్నారు. మరోవైపు జైషా స్థానంలో కార్యదర్శిగా కొత్త వారిని నియమించేందుకు BCCI అన్వేషణ ప్రారంభించింది.